ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తర్వాత నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల తల రాత మారిపోవడం ఎందుకంటే బృహస్పతి చంద్రుడితో కలిసినప్పుడు గజకేశజయోగ మార్గం అనేది ఏర్పడుతుంది ఈ రాజయోగం అనేది ఈ చివరి మూడు రోజులైతే అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి ఆ రాశులంటో మొదటిది మకర రాశి మకర రాశి వాళ్ళకి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది వ్యాపారంలో ఉన్న వాళ్ళు విజయాన్ని అందుకుంటారు ప్రత్యర్థుల నుంచి దూరం అవుతారు మీరు కలకంటున్న వాహనాన్ని కూడా మీరు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది కొత్తగా ఇంటిని లేదంటే భూమిని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది గురుబలం అనేది వీళ్ళకు బాగా ఉండటం వల్ల డబ్బులకు ఎలాంటి లోటు ఉండదు ఇక ఆస్తిని అమ్మాలనుకుంటున్న వారు ఈ సమయంలో అమ్మొచ్చు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే కూడా మంచి లాభాలు వస్తాయి ఇక తులారాశి వాళ్ళకు కూడా వ్యాపారంలో మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి కుటుంబంలో శుభకార్యం ఉంటుంది గొడవలన్నీ సర్దుమణి వీళ్ళకైతే డబ్బుల వర్షం ఈ చివరి మూడు రోజులైతే ఉంటుంది ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఉద్యోగులు విదేశాలకు వెళ్తారు వ్యాపారస్తులకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి కుటుంబంలో పెళ్లి జరుగుతుంది ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఉన్నత స్థానానికి చేరుకుంటారు కోరుకున్న రంగాలలో దశల వారీగా వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది అనుకున్నది అనుకున్నట్లు చేస్తారు వీళ్ళకి చివరి మూడు రోజులు ఎన్నో సమస్యలు అన్నీ కూడా బయటపడతారు ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండండి ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు ఇది మీకు మంచి సమయం చంద్రుడి చల్లని చూపు మీ పైన పడుతుంది సో ఇప్పుడు చెప్పిన నాలుగు రాసుల వాళ్ళకైతే ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఈ నెల ఈ మూడు చివరి రోజులు అయితే వీళ్ళ రాసుల తల రాత మారిపోతుంది ఆ చంద్రుడు బృహస్పతి కారణంగా అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి మరి ఈ రాశిలో మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి